మన దగ్గర కాటన్ లోనే ఫస్ట్ వచ్చేసి సిల్క్ కాటన్స్ వస్తాయి, మిక్స్ కాటన్స్ అన్నట్టు.
మిక్స్ కాటన్ వస్తుంది.
ఆ మిక్స్ కాటన్ ఎట్లా అంటే నేను ఒక రేట్ చెప్పేస్తాను మీకు.
చెప్పేయండి చెప్పేయండి, ఈరోజు మీ రేట్ చెప్పేయండి.
ఫస్ట్ స్టార్టింగ్ రేటు 100 నుంచి స్టార్ట్. అది ఎట్లా అంటే కట్టుకోవడానికి ఒక శ్రీకాకుళంలో కొంచెం ఏజీ బారులు ఉంటారు చూడు, వాళ్ళు కట్టుకుంటారు.
అంతే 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 అంతే.
కానీ అమ్మవార్లకు మనం పెడదాం చూడు చీరలు, అలాంటివన్నీ బాగుంటాయి. కాకపోతే మనం కూడా కట్టుకోవచ్చు, అది మన ఇష్టం తోటి పగని అంతే, ఇష్టం ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు.
బాగుంటాయి, కట్టుకోవచ్చు. Okay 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 okay. pure cotton వచ్చేసి ఎంత స్టార్టింగ్ రేట్ చెప్పేయండి.
200 నుంచి
200 నుంచా? 200 250 పెడితే మీకు pure cotton వస్తుంది అనమాట.
pure cotton వస్తుంది.
లినెన్ కాటన్, పీసీ కాటన్, ఏ కాటన్ కావాలన్నా మీకు అన్నీ దొరుకుతాయి.
కొంచెం దగ్గరకు వచ్చి చూపించు బాబు వాళ్ళకి, ఎందుకంటే చూపించ చూడండి.
కొద్దిగా దగ్గరకు వచ్చి చూపించాను, చూపించి మొత్తం జూమ్ చేసి చూపించి మొత్తం చూడండి. ఎంబ్రాయిడరీ మల్టీలోని సిరోస్కి వర్క్ అనమాట మొత్తం.
నెక్స్ట్ ఐటమ్ ఇది ఎట్లా అంటే
సూపర్ ఐటమ్. cotton saree అనేది మన ఇండియాలోని ప్రతి స్టేట్లో నడిచే ఐటమ్ అనమాట. మన ఒడిశాలోని ఎలాగో నడిచే ఐటమ్, మన ఆంధ్రాలో నడిచే ఐటమ్, మన సౌత్లో ప్రతి దగ్గరికి వెళ్తుంది.
ఇదైతే చూడు కలంకారీ ప్రింట్. శ్రీకాంత్ ఈ saree అయితే బాగుంది, కలంకారీ ప్రింట్
కలంకారీనా ఇది? వా వా సూపర్ అమ్మ. చూడండి అన్న ఒకసారి జూమ్ చేయి బార్డర్ మొత్తం చూపించి కలంకారీ టైప్లోని కాటన్ saree.
మస్తుంది. ఇవన్నీ కలంకారీ ప్రింట్స్.
వా వా సూపర్. Surat అనేది క్లాతింగ్ హబ్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు హైదరాబాద్కి వెళ్ళండి, తెలంగాణకి వెళ్ళండి, ఆంధ్రాకి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా, తమిళనాడు వెళ్ళినా సరే మన Surat కి వచ్చేసి ఏమంటే ఇది ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, మనది రా ఫ్యాబ్రిక్ అంటారు దాన్ని. మన దగ్గరే ఇక్కడ నుంచి ఇంట్రడ్యూస్ అవుతుంది, ఇక్కడ నుంచి మొత్తం ఇండియాకి వెళ్తుంది. ఇక్కడ డైయింగ్ అవుతుంది, స్టిచ్చింగ్ అవుతుంది, పెయింటింగ్ అవుతుంది, అన్నీ అయ్యాక వేరే చోటుకి వెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీకు అమ్మేస్తూ ఉంటారు.
శ్రీకాంత్ నేను ఒకటి చెప్తాను, వాళ్ళకి డౌట్ రావచ్చు, వీళ్ళు ఇప్పుడే చూపిస్తున్నారు, సమ్మర్లో దొరికితే దొరకరు. మన దగ్గర ప్రతి 360 డేస్
365 డేస్ మన దగ్గర ఎప్పుడు మీకు కావాలన్నా, ఒక్క ఈ ఐటెంలోనే మీకు 1000 పీసులు కావాలన్నా సరే అమ్మ మనం వాళ్ళకి ఇవ్వగలమా?
ఎప్పుడైనా దొరుకుతుంది. ఇవ్వగలం మనం కాటన్ ప్రతి మన దగ్గర అట్లా కొన్ని సీజన్లలో ఎక్కడంటే సమ్మర్లోనే కాటన్ అమ్ముతారు, ఆ పెళ్ళిళ్ళు అప్పుడే సిల్క్ అమ్ముతారు, అట్లా కాదు.
ఇవ్వగలం. అంతే అంతే.
మన దగ్గర ప్రతి ఒక్క వస్తువు ఏదైనా కూడా.
మన అజ్మేరాలోని 365 డేస్ హడావిడేనండి. మీకు ఏ కౌంటర్లోని కిడ్స్ వేర్లో కావాలన్నా, కాటన్ కావాలన్నా ఎప్పుడు మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనేది మా దగ్గర ఎప్పుడు లభిస్తాయి అన్నమాట. ఒక్క 25,000 ఇన్వెస్ట్ చేశారంటే మీ బిజినెస్ మీ ఇంట్లో నుంచే మీరు చేసుకోవచ్చు. లేదు మీకు షాప్ ఉంది అంటే 1 లక్ష రూపాయలు పెట్టుకొని తీసుకువెళ్ళండి, మేము అన్నీ మీకు ఒక కాంబో చేసిస్తాం అనమాట. మన అమ్మగారు ఒక కాంబో చేసిస్తారు మీకు. Kids wear, kurti, saris, cotton saree, silk saree, embroidery saree, అన్ని వర్క్ saree అన్నీ మీకు 1 లక్ష రూపాయలు మీకు కావాలన్నా వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు అమ్మగారు. ఈ వీడియోలో ఏంటంటే ఛాలెంజ్, ఒక్క 500 లైక్స్ వచ్చాయంటే నెక్స్ట్ మేము cotton saree చేస్తాం కూడా. ప్రతి saree మేము రేట్స్ చెప్తాం. 500 లైక్స్ చేయండి, కమెంట్స్ కూడా చేయండి, అప్పుడే మేము చెప్తాం అనమాట. మళ్ళీ చెప్తున్నాను, అవునా కదమ్మా?
అవునండి,
ప్రతి saree మేము రేట్స్ చెప్తాం 500 లైక్స్ వచ్చిన తర్వాతే. సింగిల్ రావు, సింగిల్ పీస్ కోసం మీరు ఫోన్ చేయొద్దు, సెట్ టు సెట్ వస్తే బంచ్కి వచ్చేస్తే మీ కలర్ కాంబినేషన్ చూడొచ్చు. పింక్ కలర్ ఒకటి ఉంది, ఎల్లో కలర్ ఎలాగో చూపించాను, ఇంకోటి గ్రీన్ కలర్, బ్లూ కలర్, ఇంకోటి వచ్చి రెడ్ కలర్. మొత్తం బంచ్ అనమాట.
ఆరెంజ్ కలర్,
మొత్తం బంచే మీరు తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సూపర్గా ఉంది అమ్మ. కలంకారీ టైప్లోనా ఇది?
కలంకారీ టైపు ఇది.
లినేనా?
చందేరి కాటన్ లేదు, కింద చూడు బార్డర్ బాగా వచ్చింది.
చందేరి కాటన్ అయితే సూపర్గా ఉంది. బార్డర్ చూడొచ్చు మీరు,
ఇలా ఇగో ఒకటే విషయం, మన దగ్గర ఎట్లయినా కింద పెద్ద బార్డర్ ఉండాలి, పైకి చిన్న బార్డర్ ఉండాలి.
చిన్న బార్డర్ ఉంది అప్పుడే నడుస్తుంది.
రెండు వైపుల బార్డర్ ఉంటే తీసుకోరు.
ఓకే ఓకే, మన దగ్గర వచ్చే కలెక్షన్ అయితే చాలా వచ్చేయండి.
కలెక్షన్ అయితే మస్తు కలెక్షన్ ఉంది.
మీరేం చేయాలంటే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈరోజు మీరు కాంటాక్ట్ అవ్వండి.
బా అసలు అన్ని కలెక్షన్ చూపించలేం మనం.
అన్ని కలెక్షన్ ఒకే వీడియోలో చూపించలేము. కాంటాక్ట్ అయ్యారంటే మీరు ఏ saree అయితే మీకు నచ్చిందో ఒక్క ఫోటో పెట్టారంటే వాళ్ళు మీకు ప్రైజెస్ చెప్తారు, కలర్ కాంబినేషన్ అన్ని చెప్తారు. కాటన్లో కూడా మన దగ్గర కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. చెప్పారు కదా మా అమ్మగారు, పీసీ కాటన్, ముంగా కాటన్, ఏ వెరైటీ మీకు కావాలన్నా, ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఇగో ఇది లెలిన్ కాటన్ లో సాఫ్ట్ కాటన్, లెలిన్ లోనే సాఫ్ట్
లినెన్ కాటనా? ఓకే, చూడండి ఎంత బాగుందో. మొత్తం డిజిటల్ వర్క్లోని కలంకారీ టైప్లోని వైట్ మీద red green yellow colour కూడా ఇచ్చారు.
digital red green red blouse, red blouse multi colour అది.
మొత్తం చాలా బాగుంది చూడండి ఒకసారి. మల్టీ కలర్లోని ఎంత బాగుందో.
శ్రీకాంత్ బెంగాలీ కాటన్ కూడా ఉంది, ఒకసారి వాళ్ళకి కొంచెం చూపి.
బెంగాలీ కాటన్ చూపించి అమ్మ అయితే ఇదేనా?
బెంగాలీ కాటన్ కూడా ఉంది, ఇలా వస్తుంది బెంగాలీ కాటన్.
ఓకే, బెంగాల్లో బాగా నడిచే ఐటమ్ ఇది.
బెంగాలీ కానీ మన వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
మన వాళ్ళు కూడా తీసుకుంటారా?
బెంగాలీ కాటన్లో మన వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
ఒక్కసారి ఇది రఫ్కి ఎందుకు అంటే ఒక్కసారి మీరు యూజ్ ఒకసారి మీరు ఉతికారంటే ఎంత కట్ వస్తుందమ్మా మనది ఇది కాటన్ సాడీలోని?
అదే అట్లానే ఉంటుంది, వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది ఆల్రెడీ. 6 మీటర్స్ కంపల్సరీ.
6 మీటర్స్ వస్తుందా? ఓకే ఓకే, అదే బ్లౌజ్ పీస్ కూడా ఉంటుంది ఇది ఇందులోని.
చాలా బాగుంది. ఉంటుంది.
మన హైదరాబాద్లో తెలంగాణలో సిల్క్ saree ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
చాలా కాటన్ లేదు,
కాటన్ లేదా ఇక్కడ మన హైదరాబాద్లో తెలంగాణ?
మామూలుగా అమ్ముతున్నారు, బయట నుంచి తెచ్చి అమ్ముతున్నారు, కానీ
ఎలాగ అమ్ముతున్నారు? మా దగ్గర నుంచే తీసుకువెళ్తారు, వాళ్ళు అమ్ముతారు, వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు.
తీసుకెళ్ళి వాళ్ళు
మా దగ్గర ఒక అమౌంట్కి తీసుకుంటారు. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఒక 200 అనుకోండి ఈ saree, ఒక 200 అనుకోండి. మీరు 200కి పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు, 50 రూపీస్ 100 రూపీస్, వాళ్ళు 300కి పడుతుంది. మీకు ఇచ్చినప్పుడు మీ చేతికి వచ్చి రాగానే 500 పడుతుంది అనమాట. మీరు మళ్ళీ ఎంతకు అమ్ముతారు?
మళ్ళీ వీళ్ళు అమ్ముకోవాలి కదా.
మీరు మళ్ళీ ఎంతకు అమ్ముతారు? 700కి అమ్ముకుంటారు, మీకు ఎక్కువ పడుతుంది. మా దగ్గర డైరెక్ట్ తీసుకున్నారంటే 200 saree 200కి వస్తుంది. మీరు 400 అమ్ముకున్నా మీ కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు, మీరు కూడా సాటిస్ఫై అవుతారు అనమాట. saree అయితే చాలా నచ్చింది నాకు.
జరీ బార్డర్ వచ్చింది.
జరీ బార్డర్లోని చూడండి ఒకసారి, fully soft super cotton saree.
ఇగో ఇది చూడండి, ఇది మస్తుంది కాటన్.
ఇది కూడా బాగుంది చూడండి, రఫ్గా ఉంది.
ఇలా
ఒకసారి మీరు ఇది వాష్ చేసాక cotton saree అనేది చాలా బాగుంటాయి అన్నమాట.
ఇది కాటన్ అంటే ఎందుకంటే కాటన్ ఫోల్డింగ్ కోసం పౌడర్ వేసి ప్యాకింగ్ చేస్తారు అన్నట్టు, దానివల్ల కడకు ఉంటుంది కాటన్ ఎప్పుడైనా కూడా.
ఓకే, ఒక్క ఎగ్జాంపుల్ చెప్పిన ఒక్క 500 పెట్టుకొని మీరు తీసుకున్నా సరే ఈ సారీస్ మీరు 800 వరకు అమ్ముకోవచ్చు అనమాట. ఆ గ్యారంటీ రెస్పాన్సిబిలిటీ నాది. ఈజీగానే పోతాయి, మీ కస్టమర్ చూసిన వెంటనే పట్టుకుపోతారు. అలాంటి cotton saree ఎంత బాగుందో చూడండి. మొత్తం సిరోస్కి వర్క్లోని చూడండి, మొత్తం సిరోస్కి వర్క్ బార్డర్ చూడండి ఒకసారి, కలంకారీ టైప్లో పికాక్ టైప్లో కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటాయి ఇవన్నీ. ఒకవేళ ఈ ఆర్టికల్ మీకు నచ్చిన ఇప్పుడే స్క్రీన్ షాట్ తీయండి, మీరు ప్రైస్ అడగండి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి, వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారు, కలర్ షార్ట్ కూడా చెప్తారు. చూడండి ఒకసారి కలెక్షన్, మలాయి కాటన్ అనమాట, సూపర్గా ఉంటుంది ఈ ఆర్టికల్ కూడా.
శ్రీకాంత్ స్మూత్ ఉంటుంది కావాలి.
కలర్ కాంబినేషన్ చూడండి, ఎంబ్రాయిడరీ అయింది మొత్తం. ఇది ప్రింట్ కాదు, ఇది ఎంబ్రాయిడరీ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవి మీకు ఓడవు అనమాట. వా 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 ఎంత బాగుందో అమ్మా.
ఎంత బాగుందో
మలాయి కాటన్ ఇది సూపర్గా ఉందండి, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట.
మలై కాటన్. ఫోటో చూపించి వాళ్ళకి ఒకసారి ఎంత బాగుందో ఫోటో చూపించు.
బట్ట పట్టుకొని నేను చెప్పేసాను ఇది మలాయి కాటన్ అని, చాలా సాఫ్ట్గా ఉంది ఆర్టికల్. క్యాట్లాగ్ చూడొచ్చు మీరు, క్యాట్లాగ్ కూడా ఇచ్చారు దీంట్లోని. మా దగ్గర ప్రతి ఐటెంలోని మీకు క్యాట్లాగ్ దొరుకుతుంది.
ఈ రోజు మన అమ్మని వెతుకుదాం.
लगता है ऐसा.
మనం ప్రతి వీడియో చేసాం, మనం సిల్క్ శాడీలో చేసాం, కుర్తీలో చేసాం, కిడ్స్ వేర్లో చేసాం, అన్నీ చేసామండి.
देखो చూడు,
కానీ మన ఆంధ్ర తెలంగాణ ఉమెన్స్కి, ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఒక బిజినెస్ సెట్ చేద్దాం అనమాట.
नहीं नहीं, वो इसमें है ना, ये बनाने के लिए थोड़ा वो वाला मिक्स होता है ना, नहीं तो नहीं बन पाएगा.
ఆ బిజినెస్ ఏంటంటే మన cotton saree business అండి. కాటన్ శాడీలోని బీభత్సమైన వెరైటీస్ వచ్చాయి, చాలా చాలా మంచి మంచి వెరైటీస్ వచ్చాయి. అమ్మని పట్టుకుందాం. అమ్మగారు ఇక్కడే కూర్చున్నారు. అమ్మగా, సిల్క్ శాడీలో చేసాం, కిడ్స్ వేర్లో చేసాం, కుర్తీలో చేసాం, గోడౌన్ చేసాం, అన్నీ చేసాం.
చెప్పండి శ్రీకాంత్. అవును,
కానీ మన కాటన్ saree
అరే నా దగ్గర కూడా చాలా మంది కస్టమర్లకు వీడియో కాల్స్ వస్తున్నాయి. వాళ్ళు అంటారు, ఏంటమ్మా నువ్వు అన్ని శారీస్ చేస్తున్నావు కానీ మా కోసం కాటన్ శారీస్, ఏంటంటే విజయవాడ మన తెలంగాణ అటు సైడ్ అంతా ఎక్కువ కాటన్ ఎక్కువ యూజ్ చేస్తారు కదా, వాళ్ళు అడుగుతున్నారు చేస్తలేవేందమ్మా చేస్తలేవని.
కాటన్ ఎక్కువ యూజ్ చేస్తాం.
టైం దొరకట్లేదు చేయడానికి.
ఓకే పదండి. అయితే ఈరోజు కలెక్షన్ చాలా బాగా కలెక్షన్స్ వచ్చాయి.
కానీ ఈ రోజు కలెక్షన్ బాగా చూపిస్తా. వచ్చింది, చాలా కలెక్షన్ వచ్చింది.
నిజం చెప్తున్నాను, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్స్ ఇంత నచ్చుతాయి మీకంటే చీప్ అండ్ బెస్ట్ రేట్స్లోనే మీకు మేము చూపిస్తాం అన్నమాట. పదండి అయితే మనం కలెక్షన్ చూద్దాం, లాస్ట్ వరకు చూస్తూ ఉన్నాను. అయితే అమ్మ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి చూపించి మన దగ్గర ఏ కలెక్షన్స్ ఉన్నాయి, కాటన్లోని ఎన్ని రకాలు ఉన్నాయి వాళ్ళకి ఒకసారి నాలెడ్జ్ ఇచ్చి.
కలెక్షన్ చూపిస్తుందా? అరే అసలు మన దగ్గర కాటన్లోనే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి సిల్క్ కాటన్స్ వస్తాయి, మిక్స్ కాటన్స్ అన్నట్టు.
మిక్స్ కాటన్ వస్తుంది.
ఆ మిక్స్ కాటన్ ఎట్లా అంటే నేను ఒక రేట్ చెప్పేస్తాను మీకు.
చెప్పేయండి చెప్పేయండి, ఈరోజు మీ రేట్ చెప్పేయండి.
ఫస్ట్ స్టార్టింగ్ రేటు 100 నుంచి స్టార్ట్. అది ఎట్లా అంటే కట్టుకోవడానికి ఒక శ్రీకాకుళంలో కొంచెం ఏజీ బారులు ఉంటారు చూడు, వాళ్ళు కట్టుకుంటారు.
అంతే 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 అంతే.
కానీ అమ్మవార్లకు మనం పెడదాం చూడు చీరలు, అలాంటివన్నీ బాగుంటాయి. కాకపోతే మనం కూడా కట్టుకోవచ్చు, అది మన ఇష్టంతో అంతే, ఇష్టం ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు.
బాగుంటాయి, కట్టుకోవచ్చు. ఓకే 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 ఓకే.
అలాంటి చీరలు స్టార్టింగ్ రేట్ ఉంది.
అయితే 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్. ఓకే.
దాంట్లోనే ఎట్లా అంటే చందేరి కాటన్ ఉంది, ప్యూర్ కాటన్ ఉంది, మలై కాటన్ ఉంది, Malmal Cotton ఉంది, ముంగా కాటన్ ఉంది, పీసీ కాటన్ ఉంది, కోటా కాటన్ ఉంది, లిలెన్ కాటన్ ఉంది, చందేరి కాటన్ ఉంది.
ముంగా కాటన్, పీసీ కాటన్, చాలా కాటన్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. లినెన్ కాటన్ ఉంది. లినెన్ కాటన్లో మన దగ్గర చాలా వెరైటీస్ వచ్చాయి, మీరు చూసుకోవచ్చు, చూడొచ్చు ఒకసారి.
కలెక్షన్లు అయితే చూడు, అసలు వాళ్ళు చూసి చూసి వాళ్ళకే కొంచెం వ్యాస్ట్ రావాలి.
లినెన్ కాటన్లో వెరైటీస్ చూసుకోవచ్చు, చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
కానీ మా దగ్గర అయితే కలెక్షన్ మస్తు కలెక్షన్స్.
అయితే అమ్మ ఒక్కొక్క కలెక్షన్ మా వ్యూయర్స్ చూపించేయని
శ్రీకాంత్ చూడు నాన్న ఎంత బాగుందో కలెక్షన్ చూపించి వాళ్ళకి ఒకసారి.
అన్న కొద్దిగా ముందుకు రా, జూమ్ చేయి, ముందు నువ్వు కలెక్షన్ చూపించు, మమ్మల్ని చూపించుకు, కలెక్షన్ చూపించు.
బార్డర్ ఎట్లుందో చూడు, కలెక్షన్ చూపించు, కలెక్షన్ చూపించు.
ఓకే సూపర్గా ఉంది అమ్మ. కలంకారీ టైప్లోనా ఇది?
కలంకారీ టైపు ఇది, చందేరి కాటన్లో ఇది.
లినేనా? చందేరి కాటన్ అయితే సూపర్గా ఉంది.
కింద చూడు బార్డర్ బాగా వచ్చింది.
బార్డర్ చూడొచ్చు మీరు,
ఇలా ఇగో ఒకటే విషయం, మన దగ్గర ఎట్లయినా అంటే కింద పెద్ద బార్డర్ ఉండాలి, పైకి చిన్న బార్డర్ ఉండాలి.
చిన్న బార్డర్ ఉంది అప్పుడే నడుస్తుంది.
రెండు వైపుల బార్డర్ ఉంటే తీసుకోరు.
ఓకే ఓకే
చూడు అబ్బా ఈ వైట్ అయితే ఎంత బాగా వచ్చింది తెలుసా, ఒకసారి చూడు. రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చి
చూడండి ఒకసారి, వైట్ కలర్లోని రెడ్ కలర్లో మల్టీ ఫ్లవర్స్ అనమాట, చాలా బాగుంది.
మల్టీ ఫ్లవర్స్ వచ్చింది.
టెసల్స్ కూడా ఇచ్చారు కాటన్లోని. కాటన్లో కూడా మన దగ్గర కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. చెప్పారు కదా మా అమ్మగారు, పీసీ కాటన్, ముంగా కాటన్, ఏ వెరైటీ మీకు కావాలన్నా, ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఇగో ఇది లెలిన్ కాటన్లో సాఫ్ట్ కాటన్ ఇది, లెలిన్లోనే సాఫ్ట్, చాలా బాగుంది.
లినెన్ కాటనా? ఓకే సాఫ్ట్,
సింపుల్ డిజైన్స్ వచ్చి.
సూపర్గా ఉంది.
ఇది కూడా లెలిన్ కాటన్స్, లెలిన్ కాటన్స్లో వర్క్.
ఇది లినెనేనా? సూపర్గా ఉంది. ఓకే అన్నీ
ఇదిగోండి ఈ మల్టీ కలర్స్. కొంచెం దగ్గరకు వచ్చి చూపించు బాబు వాళ్ళకి, ఎందుకంటే చూపించు చూడండి.
కొద్దిగా దగ్గరకు వచ్చి చూపించానా, చూపించి మొత్తం జూమ్ చేసి చూపించి మొత్తం చూడండి. ఎంబ్రాయిడరీ మల్టీలోని సిరోస్కి వర్క్ అనమాట మొత్తం.
నెక్స్ట్ ఐటమ్ చూడు. ఇది ఎట్లా అంటే లైస్ బార్డర్ వచ్చింది.
సూపర్ ఐటమ్.
కొంతమంది మమ్మల్ని అడుగుతున్నారు, అమ్మ కింద లైస్ బార్డర్ చీరలు వస్తున్నాయి, మేము యూట్యూబ్లో అక్కడక్కడ చూసాము, సీక్వెన్సీ వర్క్లో వచ్చాయి, అవి చూపించండి
సీక్వెన్స్ వర్క్లోనా? సూపర్గా ఉంది.
ఓకే,
అవి కూడా కలెక్షన్ సార్తో చెప్పి కలెక్షన్ తెప్పించా ఇప్పుడు.
మేము మీకు ఓన్లీ శాంపిల్ చూపిస్తాం. ప్రతి కలెక్షన్ మేము చూపించాలంటే వీడియో చాలా పెద్దది అవుతుంది. చిన్న వీడియో చేసి మనం ఈరోజు కట్ చేద్దాం.
ఇగో శ్రీకాంత్, ఇది ఎట్లా అంటే పైన ప్రింట్ వచ్చేసి కింద వర్క్ వచ్చింది చూడు, ఫ్లవర్స్ ఇచ్చాము కింది బార్డర్లో వర్క్.
చూడొచ్చు, ఇంకో కలెక్షన్ చూడండి. ఓకే ఓకే ఓకే. మన ఛానల్లోని ఫస్ట్ టైం నేను మా అమ్మగారితో నేను కాటన్ saree వీడియో తీసుకొచ్చాను కాబట్టి లాస్ట్ వరకు చూడండి, ఇంకా కలెక్షన్స్ మేము చూపిస్తాం.
ఏ వైట్ saree చూడు ఎంత బాగుందో.
వైట్ సాడీలో చూడొచ్చు, మొత్తం సీక్వెన్స్ వర్క్లోని జరీ వర్క్లో ఉన్నాయి.
ఎందుకంటే క్రిస్టియన్స్ ఇప్పుడు వచ్చేది డిసెంబర్ కదా, క్రిస్టియన్స్ వాళ్ళ కోసమే.
ఓకే, చూడొచ్చు ఇదొకటి.
ఇదిగో
ముందుకు మన సమ్మర్ సీజన్ వచ్చేసింది. cotton saree అనేది మన ఇండియాలోని ప్రతి స్టేట్లో నడిచే ఐటమ్ అనమాట. మన ఒడిశాలోని ఎలాగో నడిచే ఐటమ్, మన ఆంధ్రాలో నడిచే ఐటమ్, మన సౌత్లో ప్రతి దగ్గరికి వెళ్తుంది.
అబ్బా, ఇదైతే చూడు కలంకారీ ప్రింట్. శ్రీకాంత్, ఈ saree అయితే బాగుంది కలంకారీ ప్రింట్
కలంకారీనా ఇది? వా వా సూపర్ అమ్మ. చూడండి అన్న, ఒకసారి జూమ్ చేయి, బార్డర్ మొత్తం చూపించి.
మస్తుంది.
కలంకారీ టైప్లోని కాటన్ saree.
ఇవన్నీ కలంకారీ ప్రింట్స్.
వా వా సూపర్.
ఇదిగో చందేరి కాటన్లో కూడా చూడు వర్క్ ఎంత కింద జరీ వచ్చింది.
చంద్రిక. అయితే ఈ కౌంటర్కి వచ్చేసి ఎంతని స్టార్టింగ్ రేట్ అమ్మా మంది?
100 రూపీస్ చెప్పాను కదా స్టార్టింగ్ రేట్.
100 రూపీస్ని starting rate.
silk cotton వస్తుంది, pure cotton రాదు. అది
pure cotton వచ్చేసి ఎంతని స్టార్టింగ్ రేట్ చెప్పేయండి.
200 నుంచి ఉంది.
200 నుంచా? 200 250 పెడితే మీకు pure cotton వస్తుంది అనమాట.
pure cotton వస్తుంది.
లినెన్ కాటన్, పీసీ కాటన్, ఏ కాటన్ కావాలన్నా మీకు అన్నీ దొరుకుతాయి. అమ్మ కొద్ది కౌంటర్ తిరిగి తిరిగి కొద్దిగా వీడియో చేద్దాం.
ఇగో ఇప్పుడు ఈ కలెక్షన్ ఒకటి చూపించి, బాగా చాలా బాగా నడుస్తుంది.
చూడండి కలెక్షన్ చూడండి అన్న, ఒకసారి జూమ్ చేయి, కలెక్షన్కి జూమ్ చేయి, మమ్మల్ని చూపించుకో, కలెక్షన్ చూపించు.
సూపర్ కలెక్షన్, కలెక్షన్ బాగుంది. శారీస్ ఫ్యాన్సీలో కాటన్లో, ఫ్యాన్సీ కాటన్, ఫ్యాన్సీ కాటన్లో ఎంబ్రాయిడరీ వర్క్
ఓకే సూపర్. ఫ్యాన్సీ కాటన్ చూడండి, ఎంబ్రాయిడరీలోని వర్క్లోని టెసల్స్ వర్క్, ఫ్యాన్సీ కాటన్. వా వా సూపర్.
లెలిన్లో.
చూడండి ఎల్లో కలర్లోని ఎంత బాగుందో చూడండి, మల్టీ వర్క్లోని cotton saree ఇది కూడా.
ఈ saree అయితే చాలా బాగుంది చూడు.
వా వా సూపర్, చాలా బాగుందమ్మా. మన దగ్గర వచ్చే కలెక్షన్ అయితే చాలా వచ్చేయండి.
కలెక్షన్ అయితే మస్తు కలెక్షన్ ఉంది.
మీరేం చేయాలంటే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈరోజు మీరు కాంటాక్ట్ అవ్వండి.
అబ్బా అబ్బా, అసలు అన్ని కలెక్షన్ చూపించలేం మనం.
అన్ని కలెక్షన్ ఒకే వీడియోలో చూపించలేము. కాంటాక్ట్ అయ్యారంటే మీరు ఏ saree అయితే మీకు నచ్చిందో ఒక్క ఫోటో పెట్టారంటే వాళ్ళు మీకు ప్రైజెస్ చెప్తారు, కలర్ కాంబినేషన్ అన్నీ చెప్తారు.
శ్రీకాంత్ ఒకసారి ఇది చూపించు చూడండి,
ఇది ఒకటి చూడండి, చూడండి ఎంత బాగుందో. మొత్తం డిజిటల్ వర్క్లోని కలంకారీ టైప్లోని వైట్ మీద red green yellow colour కూడా ఇచ్చారు మొత్తం.
డిజిటల్ వచ్చింది. Red green, red blouse, red blouse multi colour అది
చాలా బాగుంది చూడండి ఒకసారి మల్టీ కలర్లోని ఎంత బాగుందో. అమ్మ ఒకసారి ఈ saree ఓపెన్ చేసి చూపిస్తావా ఒకసారి? ఎంత కట్ వస్తుందమ్మా మంది ఇది కాటన్ సాడీలోని?
6 మీటర్స్ కంపల్సరీ.
6 మీటర్స్ వస్తుందా? ఓకే ఓకే. అయితే బ్లౌజ్ పీస్ కూడా ఉంటుంది ఇది ఇందులోని.
కానీ చాలా బాగుంది. ఉంటుంది ఉంటుంది. ఇదిగో నేను వేసుకొని చూపిస్తాను పడు, చాలా బాగుంది.
ఓకే ఓకే ఓకే. చూడండి ఒకసారి అన్న, ఒకసారి జూమ్ చేయన్నా చూడొచ్చు. చాలా బాగుంది కలెక్షన్. ఇలాంటి కలెక్షన్స్ మన దగ్గర చాలా ఉంటాయి. అయితే అమ్మ మన దగ్గర cotton sarees ఎంత చీప్ రేట్స్కి ఎలాగ ఇస్తాం మేము వాళ్ళకి ఒకసారి చెప్పేయండి. కాటన్ saree తయారు చేపిస్తున్నామా?
సారే తయారు చేపిస్తున్నారు కదా.
అయితే cotton saree ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది మన ఇండియాలోని మెయిన్ మెయిన్ స్టేట్స్కి వచ్చేస్తాం మన దగ్గర.
బయట అక్కడెక్కడికంటే మన దగ్గర అయితే మనం తయారు చేసి చెప్పుకుంటే బాగుంటుంది.
ఓకే, మన Surat లోనే అండి. Surat అనేది క్లాతింగ్ హబ్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు హైదరాబాద్కి వెళ్ళండి, తెలంగాణకి వెళ్ళండి, ఆంధ్రాకి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా, తమిళనాడు వెళ్ళినా సరే మన Surat కి వచ్చేసి ఏమంటే ఇది ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, మనది రా ఫ్యాబ్రిక్ అంటారు దాన్ని. మన దగ్గరే ఇక్కడ నుంచి ఇంట్రడ్యూస్ అవుతుంది, ఇక్కడ నుంచి మొత్తం ఇండియాకి వెళ్తుంది. ఇక్కడ నుంచి డైయింగ్ అవుతుంది, స్టిచ్చింగ్ అవుతుంది, పెయింటింగ్ అవుతుంది, అన్నీ అయ్యాక వేరే చోటుకి వెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీకు అమ్మేస్తూ ఉంటారు. అందుకే చెప్తూ ఉంటాం, మీరు డైరెక్ట్గా మాతో కలిసి మీరు చేశారంటే మీకు చీపెస్ట్ రేట్స్లోని 100 రూపీస్ని మీకు cotton saree ఇస్తున్నామంటే మీకే అర్థం చేసుకోవాలి. ఇంకా
శ్రీకాంత్ బెంగాలీ కాటన్ కూడా ఉంది, ఒకసారి వాళ్ళకి కొంచెం చూపించు.
బెంగాలీ కాటన్ చూపించి అమ్మా. అయితే ఇదేనా?
బెంగాలీ కాటన్ కూడా ఉంది, ఇలా వస్తుంది బెంగాలీ కాటన్.
ఓకే, బెంగాల్లో బాగా నడిచే ఐటమ్ ఇది, మన వాళ్ళు కూడా తీసుకుంటారా?
బెంగాలీ కాటన్ కానీ మన వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. బెంగాలీ కాటన్లో మన వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
ఒక్కసారి ఇది రఫ్గా ఎందుకు అంటే ఒక్కసారి మీరు యూజ్ ఒకసారి మీరు
అదే అట్లానే ఉంటుంది, వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది ఆల్రెడీ.
ఉతికారంటే cotton saree అనేది ఒకసారి వాష్ అయ్యాక దాని అనేది బయటకు వస్తుంది అనమాట, నిఖార్ అనేది.
ఇదిగో ఈ టైప్ మోడల్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇట్లా చూడు, బెంగాలీ కాటన్,
వా వా సూపర్. ఎల్లో కలర్లోని ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. బెంగాలీ కాటన్ బార్డర్ ఇచ్చారు ఇక్కడ, మొత్తం saree ఇది టూ సైడ్ బార్డర్ ఉంటుంది.
బెంగాలీ కాటన్ చూడు చూపించు.
అయితే అమ్మ ఇవన్నీ cotton saree ఉన్నాయి మన హైదరాబాద్లో, తెలంగాణలో సిల్క్ saree ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
కానీ కాటన్ లేదు.
కాటన్ లేదా ఎక్కడ మన హైదరాబాద్లో, తెలంగాణ?
మామూలుగా అమ్ముతున్నారు, బయట నుంచి తెచ్చి అమ్ముతున్నారు, కానీ
ఎలాగ అమ్ముతున్నారు? మా దగ్గర నుంచే తీసుకువెళ్తారు, వాళ్ళు అమ్ముతారు, వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు, మా దగ్గర ఒక అమౌంట్కి తీసుకుంటారు.
తీసుకెళ్ళి వాళ్ళు
ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఒక్క 200 అనుకోండి ఈ saree, ఒక 200 అనుకోండి. మీరు 200కి పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు, 50 రూపీస్ 100 రూపీస్, వాళ్ళు 300కి పడుతుంది. మీకు ఇచ్చినప్పుడు మీ చేతికి వచ్చి రాగానే 500 పడుతుంది అనమాట. మీరు మళ్ళీ ఎంతకు అమ్ముతారు?
మళ్ళీ వీళ్ళు అమ్ముకోవాలి కదా.
మీరు మళ్ళీ ఎంతకు అమ్ముతారు? 700కి అమ్ముకుంటారు, మీకు ఎక్కువ పడుతుంది. మా దగ్గర డైరెక్ట్ తీసుకున్నారంటే 200 saree 200కి వస్తుంది. మీరు 400 అమ్ముకున్నా మీ కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు, మీరు కూడా సాటిస్ఫై అవుతారు అనమాట. ఓకే అమ్మా, అయితే ఇంకో కలెక్షన్ ఏంటి ఉంది? ఇది కూడా చాలా బాగుందమ్మా. ఇదే సాఫ్ట్గా ఉంది బాగా, ఈ సాఫ్ట్ కాటన్ అన్న కొద్ది జూమ్ చేసి నువ్వు ఇలాగొచ్చి అన్న ఒకసారి మొత్తం జూమ్ చేసి చూపించే మొత్తం.
ఈ సాఫ్ట్ కాటన్, మలై కాటన్ అంటారు. జరీ బార్డర్ వచ్చేసి,
ఈ saree అయితే చాలా నచ్చింది నాకు.
జరీ బార్డర్ వచ్చి ఇగో
జరీ బార్డర్లో చూడండి ఒకసారి, fully soft super cotton saree.
ఇది చూడండి, ఇది మస్తుంది కాటన్.
ఇది కూడా బాగుంది చూడండి, రఫ్గా ఉంది.
ఇలా
ఒకసారి మీరు ఇది వాష్ చేసాక cotton saree అనేది చాలా బాగుంటాయి అన్నమాట.
ఇది కాటన్ అంటే ఎందుకంటే కాటన్ ఫోల్డింగ్ కోసం పౌడర్ వేసి ప్యాకింగ్ చేస్తారు అన్నట్టు, దానివల్ల కడకు ఉంటుంది కాటన్ ఎప్పుడైనా కూడా.
ఓకే, ఎప్పుడైనా సరే ఇవి ఒక్క ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక్క 500 పెట్టుకొని మీరు తీసుకున్నా సరే ఈ సారీస్ మీరు 800 వరకు అమ్ముకోవచ్చు అనమాట. ఆ గ్యారంటీ రెస్పాన్సిబిలిటీ నాది. ఈజీగానే పోతాయి, మీ కస్టమర్ చూసిన వెంటనే పట్టుకుపోతారు అలాంటి cotton saree. చూడండి ఇది ఒకసారి కలెక్షన్ చూడండి ఎంత బాగుందో చూడండి. మొత్తం సిరోస్కి వర్క్లోని చూడండి, మొత్తం సిరోస్కి వర్క్ బార్డర్ చూడండి ఒకసారి, కలంకారీ టైప్లో పికాక్ టైప్లో కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంటాయి ఇవన్నీ. ఒకవేళ ఈ ఆర్టికల్ మీకు నచ్చిన ఇప్పుడే స్క్రీన్ షాట్ తీయండి, మీరు ప్రైస్ అడగండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి, వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారు, కలర్స్ ఆడ్ కూడా చెప్తారు.
శ్రీకాంత్ ఇది మలై కాటన్ అంటారు, ఎక్దమ్
వా వా అమ్మా నువ్వు ఏ కలెక్షన్ తీస్తున్నావో ఇంకా చూడనక్కర్లే. చూడండి ఒకసారి కలెక్షన్, మలాయి కాటన్ అనమాట, సూపర్గా ఉంటుంది ఈ ఆర్టికల్ కూడా.
స్మూత్ ఉంటుంది కావాలి.
కలర్ కాంబినేషన్ చూడండి, ఎంబ్రాయిడరీ అయింది మొత్తం. ఇది ప్రింట్ కాదు, ఇది ఎంబ్రాయిడరీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇవి మీకు ఓడవు అనమాట, మొత్తం మీరు చూసుకోవచ్చు, ఇవి చూడొచ్చు, ఇవి మొత్తం ఎంబ్రాయిడరీ అయింది మొత్తం. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకుంటే కొన్ని ఆర్టికల్స్ ఒక్క 25,000 ఇన్వెస్ట్ చేశారంటే మీ బిజినెస్ మీ ఇంట్లో నుంచే మీరు చేసుకోవచ్చు. లేదు మీకు షాప్ ఉంది అంటే 1 లక్ష రూపాయలు పెట్టుకొని తీసుకువెళ్ళండి, మేము అన్నీ మీకు ఒక కాంబో చేసిస్తాం అనమాట. మన అమ్మగారు ఒక కాంబో చేసిస్తారు మీకు. Kids wear, kurti, saris, cotton saree, silk saree, embroidery saree, అన్ని వర్క్ saree అన్నీ మీకు 1 లక్ష రూపాయలు మీకు కావాలన్నా వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు అమ్మగారు.
శ్రీకాంత్ వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ దేని మీద ఉంటే దాని మీద ఫస్ట్ ఉపయోగించుకోవాలి మనం.
అంతే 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 అంతే. మీకు ఒకవేళ వాళ్ళకి కిడ్స్ వేర్లో ఇంట్రెస్ట్ ఉన్నా కిడ్స్ వేర్ అయినా మన దగ్గర ఉంటాయి.
ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కిడ్స్ వేర్ చేసుకోవచ్చు.
వన్ స్టాప్ డెస్టినేషన్ మా దగ్గర అన్నీ దొరుకుతాయి. మెన్స్ వేర్ నుంచి కిడ్స్ వేర్ వరకు అన్నీ.
ఒకసారి రౌండ్గా చూపించు వాళ్ళకి మన కలెక్షన్
ఒక్కసారి మన కౌంటర్ చూపించి అన్న, ఒకసారి సరిగ్గాను కౌంటర్ మొత్తం చూపించి ఒకసారి కలెక్షన్స్ అన్ని, ప్రతి కలెక్షన్ మేము విప్పి చూపించలేమండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం.
చూపించు వాళ్ళకి.
కొన్ని కొన్ని కలెక్షన్స్ మేము మీకు చూపించగలం అనమాట. ఈ
వాళ్ళకు శ్రీకాంత్ నేను చెప్తాను, వాళ్ళకి డౌట్ రావచ్చు, వీళ్ళు ఇప్పుడే చూపిస్తున్నారు సమ్మర్లో దొరికితే దొరకరు. మన దగ్గర ప్రతి 360 డేస్
365 డేస్ మన దగ్గర ఎప్పుడు మీకు కావాలన్నా, ఒక్క ఈ ఐటెంలోనే మీకు 1000 పీసులు కావాలన్నా సరే అమ్మ మనం వాళ్ళకి ఇవ్వగలమా?
ఎప్పుడైనా దొరుకుద్ది. ఇవ్వగలం మనం కాటన్ ప్రతి మన దగ్గర అట్లా కొన్ని సీజన్లలో ఎక్కడంటే సమ్మర్లోనే కాటన్ అమ్ముతారు, పెళ్ళిళ్ళు అప్పుడే సిల్క్ అమ్ముతారు, అట్లా కాదు.
ఇవ్వగలం. అంతే అంతే.
మన దగ్గర ప్రతి ఒక్క వస్తువు ఏదైనా కూడా
మన అజ్మేరాలోని 365 డేస్ హడావిడేనండి. మీకు ఏ కౌంటర్లోని కిడ్స్ వేర్లో కావాలన్నా, కాటన్ కావాలన్నా ఎప్పుడు మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనేది మా దగ్గర ఎప్పుడు లభిస్తాయి అన్నమాట. ఓకే అయితే అమ్మా, అయితే ఇంకేమైనా చూపిద్దామా వాళ్ళకి? ఇంకేమైనా కొత్త కలెక్షన్స్ ఏమైనా?
కలెక్షన్ చాలా కలెక్షన్ ఉంది, మొత్తం చూపించాలంటే వాళ్ళకి సరిపోదు.
చాలా కలెక్షన్. ఇది ఒక ఐటమ్ ఒకటి చూపించండి, సిరోస్కి ఐటెంలో చాలా బాగుంది ఇది, చూడొచ్చు ఇది.
కాకపోతే వాళ్ళని స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం కదా, ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు పీడిఎఫ్ పంపిస్తారు వాళ్ళకి.
వాళ్ళు మీకు పీడిఎఫ్ పంపిస్తారు, లేకపోతే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఒక్కొక్కరిని కమెంట్ చేస్తూ ఉంటారు, అమ్మా నాకు కాల్ లిఫ్ట్ చేయట్లేదు, నాకు రిప్లై ఇవ్వట్లేదు. వాళ్ళు కొద్దిగా బిజీగా ఉంటారు. ఒకవేళ ఇవ్వకపోతే నా కమెంట్ సెక్షన్లో వాళ్ళ నంబర్ పెట్టండి, వాళ్ళతో మాట్లాడి మీకు ఎట్ ఏ టైంలోనే మీకు నేను రిప్లై ఇప్పిస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మా దగ్గర ఒక్కొక్కసారి రండి, ఒకసారి బిజినెస్ చేయడానికి ట్రై చేయండి. 25,000 నుంచి మీరు బిజినెస్ ఓపెన్ చేసి మీ ఇంటి నుంచే మీరు చేసుకోవచ్చు అనమాట బిజినెస్. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే రేపు ఆఫ్లైన్లో మా అమ్మగారు సార్ట్అవుట్ చేస్తారు. ఆన్లైన్లో ఏమైనా ప్రాబ్లం వస్తే మేము సార్ట్అవుట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా దాకా అయితే ఎంత అయితే అవుతుందో అంత నేను మీ దాకా ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను ఎప్పుడు.
Digital print.
ఇంకొక ఐటమ్ నేను మీకు చూపిస్తాను, చూడొచ్చు. మా అమ్మగారు ఎక్కడెక్కడి నుంచో వెతికి తెస్తున్నారు అనమాట. డిజిటల్లో చూడండి మొత్తం. ఒకసారి కలర్ ప్యాటర్న్ అన్న ఒకసారి జూమ్ చేసి చూపించు. కలర్ కాంబినేషన్ చూడండి, రోజ్లోని రోజ్ టైప్లో ఇచ్చారనమాట డిజైన్, చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ అనమాట ఇది. చూడండి ఒకసారి, బట్ట అయితే ఫ్యాబ్రిక్ అయితే సూపర్. చూడండి ఒకసారి.
అరే అరే రే శ్రీకాంత్,
ఇది మీకు నచ్చినట్టయితే ఇప్పుడే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం చెప్తారు.
ఓ శ్రీకాంత్ దగ్గర చూడు ఒక్క ఐటెం తెచ్చాను నేను, ఎంత బాగుందో.
వా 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 ఎంత బాగుందో అమ్మా. మలై కాటన్ ఇది, సూపర్గా ఉందండి, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట.
మలై కాటన్ ఫోటో చూపించు వాళ్ళకి ఒకసారి, ఎంత బాగుందో ఫోటో చూపించు.
బట్ట పట్టుకొని నేను చెప్పేసాను ఇది మలై కాటన్ అని, చాలా సాఫ్ట్గా ఉంది ఆర్టికల్. క్యాట్లాగ్ చూడొచ్చు మీరు, క్యాట్లాగ్ కూడా ఇచ్చారు దీంట్లోని. మా దగ్గర ప్రతి ఐటెంలోని మీకు క్యాట్లాగ్ దొరుకుతుంది. మీకు బంచా సింగిల్ రావు, సింగిల్ పీస్ కోసం మీరు ఫోన్ చేయొద్దు, సెట్ టు సెట్ వస్తే.
శ్రీకాంత్ ఒకసారి ఈ బంచ్ కూడా చూపించు వాళ్ళకి, సింగిల్ రావు మరి, చూపించు బంచ్.
బంచ్కి వచ్చేస్తే మీకు కలర్ కాంబినేషన్ చూడొచ్చు. పింక్ కలర్ ఒకటి ఉంది, ఎల్లో కలర్ ఎలాగో చూపించాను, ఇంకోటి గ్రీన్ కలర్, బ్లూ కలర్, ఇంకోటి వచ్చి రెడ్ కలర్. మొత్తం bunch అనమాట.
Orange colour.
మొత్తం బంచే మీరు తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీస్ కోసం ఫోన్ చేయొద్దు. అయితే మాది వీడియో మీకు ఒకసారి నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. అయితే అమ్మ ఇంకేమైనా కలెక్షన్స్ వస్తే మేము కొత్త వీడియో తీసుకొస్తూనే ఉంటాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఈ వీడియోలో ఏంటంటే ఛాలెంజ్, ఒక్క 500 లైక్స్ వచ్చాయంటే నెక్స్ట్ మేము కాటన్ saree చేస్తాం కూడా. ప్రతిసారి మేము రేట్స్ చెప్తాం. 500 లైక్స్ చేయండి, కమెంట్స్ కూడా చేయండి, అప్పుడే మేము చెప్తాం అనమాట. మళ్ళీ చెప్తున్నాను, అవునా కదమ్మా?
అవునండి.
ప్రతిసారి మేము రేట్స్ చెప్తాం 500 లైక్స్ వచ్చిన తర్వాతే. అయితే మా వీడియో మళ్ళీ మేము తెస్తూ ఉంటాం కొత్త కొత్త వీడియోస్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. అంతవరకు బాయ్.